jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. జనక మహారాజు గారికి వశిష్ఠుల వారు అనేక కార్తీక మాసంలో ఫలితాన్ని, స్నానం చేస్తే ఎట్లా అనేటువంటి ఫలితాలను అన్నీ చెప్తారు. ఇంకా జనక మహారాజు గారికి ఒక బ్రాహ్మణ కార్తీక మాసంలో బ్రాహ్మణ యువకుడికి, పేద బ్రాహ్మణుడికి ఉపనయనం చేయిస్తే ఆ ఉపనయనం చేసేటటువంటి ఖర్చు కూడా భరించలేకపోతే దానికి మంత్రాక్షతలు, ఇతరమైనటువంటి చిన్న చిన్న వస్తువులు వాటిని సమకూర్చగలిగితే ఉపనయనం చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇది ఎటువంటి దుష్టకార్యాలు చేసినా, వ్యభిచారం చేసినా, దొంగతనాలు చేసినా, ఎటువంటి పాపాలు చేసినా ఆ పాపాలు నివారిస్తుంది, ఇందులో సంశయం లేదు అని చెప్తారు. అయితే ఉపనయనం చేస్తే ఇట్లాంటివన్నీ పోతాయి. తటాకాలు తవ్వించు, నూతులు తవ్వించు, ఎన్ని తవ్వించినప్పటికీ కూడా దీనికి సరిసమానమైగా ఉండవు అని చెప్తారు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసం అందు భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేస్తే తాను తరించుటే కాకుండా పితృదేవతలను కూడా తరింప చేయవచ్చు, అటువంటి వాడు అవుతారు. దీనికి ఒక ఉదాహరణ ఇతిహాసం ఉంది, చెప్తాను వినండి అని జనక మహారాజు గారితో వశిష్ఠులు వారు చెప్తారు. సువీర చరిత్ర. ద్వాపర యుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు, శూరుడు అయినటువంటి సువీరుడు అనేటటువంటి రాజు ఉన్నారు. అతనికి రూపవతి, ఆ రూపవతి పేరుకు తగినట్టు అందము తర్వాత గుణము కలిగినటువంటిది ఆమె. భార్యతో అరణ్యమునకు పారిపోయి, అంటే శత్రురాజుల చేతిలో ఓడిపోయాడు, రాజ్యాన్ని కోల్పోయాడు, భార్యతో సహా అరణ్యానికి పోయి ఏమీ లేనివాడై నర్మదా నదీ తీరంలో ఒక పర్ణశాల నిర్మించుకొని కందమూలాలను తింటూ ఆయన కాలం గడుపుతూ ఉన్నాడు. అయితే కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనింది. ఆ బిడ్డ అతి గారాబంతో పెంచుతున్నారు. క్షత్రియ వంశం కాబట్టి వాళ్ళు ఆ బిడ్డ చాలా అందంగా ఉంది. మరి ఇంకా సదుపాయాలు సరిగా లేకపోయినప్పటికీ కూడా ఆ బిడ్డకు శుక్లపక్ష చంద్రుని వలె దినాభి దినదిన అభివృద్ధి చెందుతుంది. అతి గారాబంతో పెరుగుతుంది. ఆమె చూస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ కన్నుల పండుగ ముద్దుగా అనిపిస్తుంది. ఆమె మాటలతో చాలా ముచ్చటగా ఉంటుంది. అయితే దినములు గడిచే కొద్దీ బాలికకు నిండి యవ్వనం వచ్చింది. ఒక దినము వానప్రస్థుని కుమారుడు బాలికను చూశాడు. ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెళ్లి చేయమని రాజుగారిని కోరుతాడు. అందుకు రాజు, మునిపుత్ర, ప్రస్తుతం నేను కడు భేద స్థితిలో ఉన్నాను, అష్టదరిద్రములో అనుభవిస్తున్నాను. మా కష్టములు తొలగుటకు గాను నాకు కొంత ధనం ఇస్తే నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్తాడు. ఆయన ఏం చేస్తాడు, సరే అనుకొని చేతిలో రాగి పైసా తనకు కూడా లేదు, లేకపోయినప్పటికీ బాలికపై ఉన్నటువంటి ప్రేమతో ఆ మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీరమునకు కుబే పోయి కుబేరుని గూర్చి ఘోర తపం చేస్తాడు. కుబేరుడు ఏమొచ్చి అనుగ్రహించి ఆయన్ని మెప్పించినందున ధనపాత్ర సంపాదించాడు ఆయన దగ్గర. రాజు ఆ పాత్రను పుచ్చుకున్నాడు, సంతోషించాడు. తన కుమార్తెను మునికిచ్చి ఈ ముని కుమారుడికిచ్చి పెళ్లి చేస్తాడు. నూతన దంపతులు ఇద్దరిని కూడా అత్తవారింటికి పంపించేస్తాడు.
అటు ఆ విధంగా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకొని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగినటువంటి వృత్తాంతాన్ని చెప్తాడు. చెప్పి భార్యతో సుఖంగా అనుభవిస్తూ ఉంటాడు. సువీరుడు మునికుమారుడు ఇచ్చినటువంటి ధనపాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుకుంటూ సుఖంగా తిరుగుతున్నాడు. అట్లు కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికకు కంది జన్మనిచ్చింది. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరి ఎవరికైనా ధనమును అమ్ ధనానికి అమ్ముకోవచ్చు, ధనం ఇచ్చేటటువంటి వారికి వివాహం చేయొచ్చు అని ఆశతో ఎదురు చూస్తున్నాడు. ఒకనొక సాధు పుంగవుడు ఆ నదీ తీరం నుండి నర్మదా తీ నదీ తీరమునకు వచ్చాడు. అక్కడి నుంచి తపతీ నది నుంచి స్నానార్థమై వచ్చాడు. దారిలో ఈ సువీరుని కలుసుకున్నాడు. ఓయి, నీవెవరువు? నీ ముఖ వచ్చేచ్చు చూస్తే వచ్చేసు చూస్తే రాజకుమారుడిలాగా కనిపిస్తున్నావు, రాజ వంశం నందు ఉన్నటువంటి వాళ్ళలాగా ఉన్నావు. నీవు ఈ అరణ్యమందు భార్య బిడ్డలతో ఉండడానికి కారణం ఏమిటి అని ప్రశ్నిస్తే సువీరుడు, మహానుభావ, నేను వంగదేశమును ఏలేటటువంటి రాజును, నా రాజ్యమును శత్రురాజులు అపహరించారు. అయితే భార్య సమేతంగా ఈ అడవిలో వచ్చి నివసిస్తున్నాను గత్యంతరం లేక. దరిద్రం కంటే కష్టమేదీనూ లేదు, పుత్రశోకం కంటే గొప్ప దుఃఖం లేదు, అట్లనే భార్యా వియోగం కంటే గొప్ప సంతానం సంతాపము మరొకటి లేదు కదా, విచారం లేదు కదా. అందుచేత రాజ్యభ్రష్టుడినై ఈ కారడవిలో సకుటుంబంగా బ్రతుకుతున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికి ఇచ్చి వాని వద్ద కొంత ధనం తీసుకున్నాను. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేస్తూ అని చెప్పాడు. ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడివైనప్పటికీ కూడా ధర్మ సూక్ష్మం ఆలోచించక కన్యను అమ్ముకున్నావు. కన్యా విక్రయం మహాపాపము మహాపాపాలలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనమను నరకమును అనుభవిస్తారు. ఆ ద్రవ్యంతో దేవముని పితృదేవత ప్రీత్యర్థి ప్రీత్యర్థము ఏ వ్రతము చేసినను వారు నశిస్తారయ్యా. అది కాక కన్యా విక్రయం చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపిస్తారు. కన్యను ధనమిచ్చుకొని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థమవుతాయి. అతడు మహానరక అనుభవిస్తారు నరకాల్ని. కన్యా విక్రయం చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కానించి చెప్పారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాసార సంపన్నునకు ధర్మ బుద్ధి గలవానికి కన్యాదానం చేయు. అట్లు చేస్తే గంగా స్నానం అనురించినటువంటి ఫలితాన్ని, అశ్వమేధయాగం చేసిన ఫలమును, మొదటి కన్యను అమ్మిన దాని పాపము కూడా తొలగిపోతుంది. రాజునికి హితం చేశాడు ఆయన. అందుక రాజు నవ్వి, ఓ ము మునివర్య, దేహసుఖం కంటే దాన ధర్మముల వలన వచ్చినటువంటి ఫలము ఎక్కువ. తాను బ్రతికుండా భార్య బిడ్డలతో సిరి సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చేది ఏదో మోక్షం కొరకు ప్రస్తుతం ఉన్నటువంటి అవకాశాన్ని చేజేతులా విడుచుకోవాలా?
ధనము బంగారము కలవారే ప్రస్తుతం లోకంలో రాణిస్తున్నారు. ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్క చిక్కి శైల్యమున్న శల్యమై ఉన్నటువంటి వారిని లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు కాబట్టి నా రెండో కుమార్తెను కూడా నేను అడిగిన ధనం ఇచ్చినటువంటి వారికే ఇచ్చి పెళ్లి చేస్తాను అని కన్యాదానం మాత్రం చేయను అని నిక్కచ్చిగా చెప్పాడు. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి దారిన తాను పోయారు, వెళ్ళిపోయారు. మరి కొన్ని దినములకు సువీరుడు మరణించాడు. వెంటనే యమభటులు వచ్చి వారిని తీసుకుని పోయారు. యమలోకంలో అసిపత్రవనమను నరక బాధ భాగమున పడవేసి అనేక విధములుగా బాధించారు. సువీరుని పూర్వీకుడైనటువంటి శృతకీర్తి అను రాజు ధర్మయుక్తంగా పరిపాలన చేసేవాడు ప్రజలను. ధర్మాత్ముడై ఉన్నాడు ఆయన. మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వసౌఖ్యాలు అనుభవిస్తున్నాడు ప్రస్తుతానికి. సువీరుడు చేసినటువంటి కన్యా విక్రయం వలన ఆ శృతికీర్తిని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గం నుండి నరకానికి తీసుకొచ్చారు. అంతటా శృతకీర్తి, నేను ఎవరికి ఇంతవరకు కూడా ఇతరులకు ఉపకారం చేసి దాన ధర్మాలు యజ్ఞయాగాదులు వనరించాను, నాకు ఈ దుర్గతి ఎందుకు కలిగింది అని మనసునందు అనుకొని నిండు కొలువు తీరి ఉన్నటువంటి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడువు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతను సమానంగా చూస్తా చూస్తావు నీవు. నేనెన్నడూ కూడా ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గం నుంచి ఈ నరకానికి ఎలా తీసుకొచ్చారు, ఏమిటి ఇదంతా అని ఆయన అంటాడు. అంటే సెలవివ్వండి అని అంటే కారణం ఏమనంటే ప్రాధేయపడ్డాడు. అంతా యమధర్మరాజు శృతకీర్తిని చూసి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడువు, నీవెన్ నీవెటువంటి కూడా దురాచారం చేయలేదు, పాపం చేయలేదు. అయినను నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనము కాసించి అమ్ముకున్నాడు. అమ్ముకో అయితే కన్య కన్యను అమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరముల వారు అటు మూడు తరముల వారును వారు ఎంతటి పుణ్యాత్ములైనప్పటికీ కూడా నరకాన్ని అనుభవించటే కాక నీచి జన్మలు ఎత్తవలసి ఉంటుంది. నీవు పుణ్యాత్ముడు అయిన అయినా కానీ ధర్మాత్ముడు అయినా కానీ అలా అని నాకు తెలుసు. నీకు ఒక ఉపాయం చెప్తాను. నీ వంశీయుడకు సువీరునకు మరి ఒక కుమార్తె ఉంది. ఆమె నర్మదా నదీ తీరాన తల్లి వద్ద పెరుగుతుంది. నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరం దాల్చి అతడికి వెళ్ళి ఆ కన్యను వేద పండితుడు అయినటువంటి శ్రీమ మంచివాడికి గుణవంతుడికి కొంత ధనాన్ని ఇచ్చి వివాహం చేయు. ఆ విధంగా చేస్తే నీవు నీ పూర్వీకులు సువీరుడు మీ పితృగణములు కూడా స్వర్గలోకమునకు వెళ్తారు. కార్తీక మాసంలో సాయంకృత సాలంకృత కన్యాదానము చేసినవాడు మహాపుణ్యాత్ముడవుతాడు. పుత్రికా సంతానము లేనివారు తమ ద్రవ్యంతో కన్యాదానము చేస్తే లేక విధి విధానముగా ఆబోతునకు వివాహం అనర్చినను కూడా కన్యాదానం చేసినను ఈ విధమైనటువంటి ఫలితాన్ని కలుగుతుంది. కాబట్టి నీవు వెంటనే భూలోకానికి వెళ్ళు. నేను తెలిపినట్లు చేస్తే ఆ ధర్మ కార్యక్రమం వలన నీ పితృగణం తరిస్తూ పోతారు అని చెప్తారు ఆయన. శృతకీర్తి యమునికి నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా తీరమున ఒక పర్ణ పర్ణకుటీరంలో నివసిస్తున్నటువంటి సువీరుని భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యావత్తు వివరములు వివరించాడు. కార్తీక మాసంలో సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదానం పూర్వకంగా చతుర్వేదములు చదివినటువంటి ఒక బ్రాహ్మణ యువకునికి ఇచ్చి అతి వైభవంగా వివాహం చేస్తాడు, కొంత ధనాన్ని ఇచ్చి. అట్లు కన్యాదానం చేయటం వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలో ఉన్నటువంటి పితృదేవతలను కలుసుకున్నాడు. మరి ఈ విధంగా కన్యాదానము వలన మహాపాపములు కూడా నశించిపోతాయి. వివాహ విషయంలో వారికి మాట సహాయం చేసినను పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసమున కన్యాదానం చేయవలెనని దక్షిణ దీక్షభూని ఆచరించిన వాడు శివ సాన్నిధ్యాన్ని పొందుతాడు, విష్ణు సాన్నిధ్యాన్ని కూడా పొందుతాడు. శక్తి కొలది ఈ విధంగా చేయాలి. శక్తి ఉండి ఉదాసీనత చూపువారు.